మీ పేరు?
సత్యనారాయణ.
మీకు ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా ఉందండి?
ఫస్ట్ వచ్చినప్పుడు ఇంకా ఇంకా లాగుతున్నాయండి. ఇప్పుడు ఏమి లేవండి.
బ్రదర్ ప్రే చేసాక మీకు ఎలా ఉంది?
ఇప్పుడు ఏమి లేవండి, లాగట్లేదండి.
గూళ్ళు నొప్పులు ఉన్నాయా?
ఏమి లేవండి.
ఇందాక ఎలాగున్నాయి?
ఇందాకడికి ఇంకా కొద్దిగా ఉన్నాయండి. కొద్దిగా.
ప్రార్థనకు వచ్చేటప్పటికి ముందేమున్నాయి?
ఉన్నాయండి.
గూడు నొప్పులు అన్నీ ఉన్నాయా? కాళ్ళ నొప్పులు, మంటలు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఉన్నాయండి. ఇప్పుడు ఏమి లేవండి.
దేవుని వందనాలు చెప్పండి గట్టిగా.
వందనాలు యేసయ్య.
ఎవరు స్వస్థపరిచారు మిమ్మల్ని?
ఏసీ అండి.
దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
మిమ్మల్ని స్వస్థపరిచింది ఎవరు?
యేసయ్య.
దేవుడండి, ఏసీ.
యేసయ్యకి నమ్మకంగా ఉండండి. ఆమేన్.
ప్రార్థన ఎక్కువ చేయాలండి.
మీకు ప్రార్థన
మూడు పూటలు చేయాలండి ప్రార్థన.
మీకు ప్రార్థన ఎవరు చేశారండి?
దురాత్మ కూడా రాదండి దగ్గర.
మీకు ప్రార్థన ఎవరు చేశారండి?
ఆటో గారు చేశారు.
ఏలియా బ్రదర్.
ఏలియా బ్రదర్.
చెప్పండి చెప్పండి పేరు
ఏలియా బ్రదర్.
ఏలియా బ్రదర్.
అది
Praise the Lord. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తగ్గలేదు అయ్యి?
తగ్గలేదండి.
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 డాక్టర్ గారు ఏం చెప్పారండి?
బిడ్డలు రాసిచ్చారండి. 2 సిలిండర్లు పెట్టారండి. నీరసం అయిపోయింది.
ఎన్ని రోజులు ఉన్నారండి హాస్పిటల్లో?
ఒక్కరోజు సిలిండర్లు పెట్టేసి పంపారు.
అదే 2 శిలలు పెట్టారు, 2 రోజులు ఒక రోజు ఉంచారు హాస్పిటల్లో.
లేదండి, నాకు సిలిండర్లు
ఇప్పుడు మీకు ఇక్కడ దేవుడు స్వస్థపరిచారు. వాళ్ళు చెప్పండి ఒకసారి దేవుడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 హాస్పిటల్లో లేని స్వస్థ దేవుడు మీకు ఇక్కడ ఇచ్చాడు. ఆమేన్.
ఆమేన్.
ప్రైజ్.